కొంతమంది వీడియోలో రానోళ్ళు ఉంటారు, కొంతమంది వాయిస్ కూడా బయటికి రాకూడదు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒక ఎందుకులే మనకెందుకులే అంటే ఏది జరిగినా సరే మనకెందుకులే అని వెళ్ళిపోతారు తప్ప ఆగి అరే ఇది బయటికి జనాలకు తెలియాలి, ఇలాగా ఇంకోళ్ళకి జరగకూడదు అని ఎవరు కూడా ఆగి వీడియో పెట్టే వాళ్ళని నేను చూడాల. ఎవరికాళ్ళు కంటెంట్ తీసుకోవాలా ఇదే కానీ అది సరే ఒక వాటర్ వస్తుంది, వాటర్ వచ్చినప్పుడు గుంటలో ఏదో బండి పడిపోద్ది, నువ్వు వెళ్ళి వెళ్తున్నావు అదే దారిలో, వెళ్ళి వాళ్ళని హెల్ప్ చేస్తావా? నీ దారి నువ్వు వెళ్ళిపోతావు, ఆగో, నీకు అంత టైం ఉండదు, నీకు అంత ఆలోచన ఉండదు.
నువ్వు హెల్ప్ చేస్తానవా?
నేను చేస్తా, బరాబర్ చేస్తా.
ఆ?
ఆ గుంటలో దిగైనా సరే వాళ్ళని తీసి బయట పెడతాను నేను. నేను చేస్తా, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి కాబట్టి నా ఛానల్లో చెక్ చేసుకో, హెల్పింగ్ వీడియోలు చాలా ఉన్నాయి. అలానే నేను చేసి వీడియోలు చేసుకోవాలా, అర్థమవుతుందా? అది రియాలిటీగా వర్షంలో అంత వాటర్ వస్తుంటే హెల్ప్ చేసిన. అలా ఎవరికి లేదు భయ్యా. ఇప్పుడు ఎవరి కాళ్ళు నా పని.